టీడీపీలోకి భారీగా చేరనున్న మంత్రి బామర్తి కుటుంబ సభ్యులు పామర్తి దుర్గా ప్రసాద్, పామర్తి దుర్గారావు, పామర్తి వెంకటేశ్వరరావు, పామర్తి ఇందిర, వేములకొండ కోటేశ్వరరావు తదితరులతో 50 మందితో టీడీపీ కండువా కప్పుకొని టీడీపీలో చేరిన మంత్రి జోగి రమేష్ బంధువర్గం.
అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయండి. మేము మీకు అండగా ఉంటాం. మనం అట్లాగే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆ పార్టీ గెలవడం కోసం మీ అందరి సహాయ సహకారం కావాలని చెప్పి.
తమిళనాడులో పోలింగ్ ఓటు వినియోగించుకున్న ముఖ్యమంత్రి స్టాలిన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై, నటుడు రజనీకాంత్. గాజువాక సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ గాజువాకలో వాతావరణం వేడెక్కుతుంది. ఆయా పార్టీల బలాలను నిరూపించుకుంటున్న తరుణంలో తెదేపా వైపు ఎక్కువ మక్కువ చూపుతున్నారు. తాజాగా గాజువాక 66, 77 వార్డులకు చెందిన వైకాపా మహిళలు కార్యకర్తలు ఆ పార్టీని వీడి పల్లా వెంట ఉంటామంటూ పార్టీ కండువా వేసుకున్నారు.
ఈరోజు గాజువాక ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారిని చూసి, అలాగే ఎంపీ భరత్ గారు ఉమ్మడి అభ్యర్థిగా మాకు పోటీ చేస్తున్నారు గాజువాక నియోజకవర్గంలో.
ఆడారి ఆనంద్ నామినేషన్ ర్యాలీ. గోపాలపట్నం నూకాలమ్మ ఆలయంలో పూజలు చేసి నామినేషన్ బయలుదేరిన ఆడారి ఆనంద్. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు YV Subbareddy, Pedara Ramani Kumari, deputy mayor Jiyyani Sridhar, వేలాది తరలి వచ్చిన వైసీపీ అభిమానులు.
మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి అయినటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారు.
అనకాపల్లిలో ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ భారీగా తరలి వచ్చిన కార్యకర్తలు, మహిళలు, అభిమానులు, నాయకులతో కోలాహలంగా నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కలిసి పార్టీని మరింత బలోపేతం చేసి అధికారం దిశగా కొనసాగుతుందని తెలియజేశారు.
వైసీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్న హోమ్ మినిస్టర్ తానేటి వనిత. నామినేషన్ దాఖలు చేయడానికి ఎర్నగూడెం క్యాంపు ఆఫీస్ నుండి గోపాలపట్నం బయలుదేరిన వనిత దేవరపల్లి, నల్లజర్ల, గోపాలపట్నం, కోవూరు తదితర ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.